ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర సుప్రభాత స్తోత్రంలో దాదాపుగా చివరి భాగానికి వచ్చాము. అన్నన్ స్వామి గారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంతో ఆర్తితో ప్రార్థిస్తూ ఉన్నారు. నాకు ప్రసన్నుడవు కమ్ము, నన్ను అనుగ్రహించు అని అన్నన్ స్వామి గారు ప్రార్థించారు. ఈ విధంగా అంటే మనం కూడా ఈ స్తోత్రం గనక చదువుకుంటూ ఉన్నట్లయితే మనం కూడా ఆ భావాన్ని తీసుకొని స్వామి అనుగ్రహాన్ని మనము పొందవచ్చు. స్వామి, నీవు ఎక్కడో ఉన్నావు, 7 కొండల మీద ఎక్కడో అధివసించి ఉన్నావు. అంత దూరము ఎక్కి నేను నడవాలి అంటే కష్టం. అయినా ప్రయాసతో నీ సన్నిధానానికి నిన్ను చూడాలి అనేటువంటి ఒక బలమైనటువంటి కోరికతో నేను నీ దగ్గరికి వచ్చానయ్యా. ఇలా ఎప్పుడూ రాగలనా? ఎప్పుడూ రాలేను. ఎప్పుడో ఒకసారి మాత్రమే రాగలుగుతాను. అయినా సరే దాన్ని నిత్యసేవగా నీవు భావించు. ఎప్పుడో ఒకసారి వచ్చి నీకు సేవ చేసుకునేటువంటి భాగ్యం నాకు కలిగింది నా పూర్వజన్మ విశేషం చేత. అయినా సరే దాన్ని నిత్యసేవగా భావించి నన్ను అనుగ్రహించు అని చెప్పి ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్లోకానికి అర్థం. అహం దూరతస్తే పదంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గత్య సేవాం కరోమి సకృత్సేవయా నిత్యసేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. అహం దూరతస్తే, నేను ఎంతో దూరం నుంచి ప్రయాసపడి నీ కోసమని వచ్చానయ్యా, 7 కొండలు 7 శిఖరాలు ఎక్కి. అంటే ఇప్పటిలాగా ప్రయాణ సౌకర్యాలు లేవండి ఆ రోజుల్లో. 700 సంవత్సరాల కిందట ఎంతటి కీకారణ్యమో, ఎంత భయంకరారణ్యంగా ఉంటుందో చూడండి. అందుకని ఎంతో ప్రయాసపడి మాత్రమే తిరుమల శిఖరాలను అధివసించి వచ్చేటువంటి వాళ్ళు భక్తులు. ఇటువంటి వాళ్ళంతా కూడా స్వామి సేవ కోసం వచ్చి అక్కడ సేవలని చేసుకుని తరించేవాళ్ళు. మధ్యలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో క్రూర మృగాలు, నడక దారి సరిగ్గా ఉండేటువంటిది కాదు. రాత్రింబగళ్ళు అనేటువంటిది లెక్క పెట్టకుండా అరణ్యాల్లో పడి స్వామి సన్నిధానానికి వచ్చి చేరేవాళ్ళు అనమాట. అందుకని ఇప్పుడు ఏమంటున్నారంటే, ఎంతో దూరం నుంచి శ్రమపడి నీ దగ్గరికి వచ్చాను తండ్రి. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయాగత్య సేవాం కరోమి. నీ పాదపద్మాలను భజించాలి, సేవించాలి అనేటువంటి కోరికతో నీ దగ్గరికి వచ్చాను. అలా రోజు రాగలనా, ఎప్పుడూ రాగలనా బ్రతికి ఉన్నంతకాలము అంటే చెప్పలేను. సకృత్ సేవయ, ఎప్పుడో ఒకసారి మాత్రమే ఈ విధంగా నేను చేయగలుగుతానేమో. అటువంటి సేవా భాగ్యాన్ని నాకు నీవు కల్పించావు ఒకసారి. దానినే నిత్యసేవా ఫలం త్వం, నిత్యసేవగా భావించి నన్ను అనుగ్రహించు. సకృత్సేవయ నిత్యసేవా ఫలం త్వం, నీవు ఎంతో దయా సముద్రుడివి కాబట్టి దాన్నే నీవు నిత్యసేవగా భావించి ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ, నన్ను అనుగ్రహించు తండ్రి, హే ప్రభో వెంకటేశ అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో.
మనం కూడా ఇదే రకంగా భావించవచ్చు. ప్రతిరోజు మనం వెళ్ళి స్వామి సన్నిధానం దగ్గరికి వెళ్ళి సేవించలేము. ఒక క్షణకాలం కూడా అక్కడ చూసేటువంటి భాగ్యం కూడా కలగదు ఇప్పుడు. అందుకని మనసులో స్వామిని స్మరించుకున్న, వాచ వాక్కుతో స్మరించుకున్న చాలు, స్వామి అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. ఇంకా ఏమంటున్నారో చూడండి. అజ్ఞానంతో అహంకారంతో ఎన్నో చేయరానటువంటి తప్పులు చేసి ఉంటాను. ఎన్నెన్ని జన్మల నుంచి చేసుకుంటూ వచ్చానో తెలియదు. వాటినన్నింటినీ కూడా క్షమించు తండ్రి. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. అహంకారంతో నేను నాది అనేటువంటి, నాకంటే ఇంకెవడు అనేటువంటి అహంకార భావంతో నిన్ను విస్మరించి ఎన్నెన్ని తప్పులు చేసుకుంటూ వచ్చానో, ఈ వాక్కు ఇచ్చినందుకు దాన్ని సాఫల్యం చేసుకోకుండా ఈ వాక్కుతో ఎంతమందిని నిందించానో, శరీరంతో ఎన్ని చేయరానటువంటి అకృత్యాలు చేశాను. అశేషాన్ విహితాన్ హరి, అశేషాన్ లెక్క పెట్టడానికి వీల్లేనటువంటి అకృత్యాలు చేసి ఉంటాను. వాటినన్నింటినీ కూడా పరిహరించి రక్షించు. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం. ఇక్కడ కూడా రెండుసార్లు అడుగుతూ ఉన్నారు. క్షమించు తండ్రి, నేను చేసినటువంటి నేరాలని క్షమించు. తెలిసి చేసినటువంటి నేరాలు కొన్ని, తెలియక చేసినటువంటి తప్పులు కొన్ని. అందుకని క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఈ శేషశైలాన్ని అధివసించి ఉండేటువంటి స్వామి ఓ వెంకటేశ, నన్ను అనుగ్రహించు. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర సుప్రభాత స్తోత్ర భాగంలో ఉండేటువంటి శ్లోకాలు యథాశక్తి వివరించుకున్నాము స్వామి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.